హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే సంతోషిమాత పూజ అయితే నేను రెండవ శుక్రవారం అయితే చేసుకున్నానండి. ఈ వ్రతం చేసిన వారికి ఎంత పుణ్యం వస్తుందో విన్న వారికి కూడా అంతే పుణ్యం వస్తుంది. ఇంకా ఎవరికైనా చెప్పినా కూడా ఈ వ్రతం చేసుకోండి అని అంతే పుణ్యం అయితే వస్తుందండి. ఈరోజు అయితే నేను సంతోషిమాత పూజని రెండవ రోజు అయితే చేసుకున్నాను. ఈ పూజని ఎలా చేసుకోవాలి, ఈ వ్రతాన్ని నియమాలు ఏమిటి అన్నీ నేను పాటించినవైతే మీతో పాటు నేను షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా వచ్చేసి మనకు శుక్రవారం పూజ చేసుకుంటాం కాబట్టి సంతోషిమాత అమ్మవారి పూజని గురువారం అన్నీ కూడా మనకు పూజకు కావాల్సిన వస్తువులన్నీ కూడా మనము సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. పూజకు కావాల్సిన వస్తువులు నేను తీసుకున్న వస్తువులు మాత్రమే చెప్తానండి. నేను ఎక్కువ గ్రాండ్గా అయితే చేయలేదు. సింపుల్గా ఏదో నా స్థాయి ఎంతవరకు ఉందో, నేను ఎంతవరకు అమ్మవారికి పెట్టగలను అంతవరకు మాత్రమే నేనైతే సంతోషి మాతకి నా స్థాయి ఉన్నంత వరకు పూజ సామాగ్రి తీసుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇదైతే రెండవ శుక్రవారం. ఇక గురువారం ఇల్లు వాకిలి అన్నీ కూడా నీట్గా శుభ్రంపరచుకొని పూలు, ఇక ఒకవేళ కొబ్బరికాయ కొట్టకూడదని నాకు తెలిసిందండి. ఎందుకంటే మనం ఏ కొబ్బరికాయ కొడతాం కదండి అమ్మవారికి, ఆ కొబ్బరికాయని పులుపు తినకూడని వాళ్ళకి మాత్రమే ఇవ్వాలంట కదా. అందుకని నేనైతే కొబ్బరికాయ కొట్టను. కలశంలోకి అయితే కొబ్బరికాయ అయితే తీసుకుంటానండి. ఇంకా కలశము అన్నీ కూడా గురువారమే శుభ్రపరచుకుంటాను. ఒకవేళ పులుపు వస్తువులు ఏమైనా నేను గురువారం అలా తిని ఉంటే ఆ రోజు అయితే క్లీన్ చేసుకోనండి. శుక్రవారం పొద్దున్నే లేచి పూజ సామాగ్రి అంతా కూడా శుక్రవారం రోజే క్లీన్ చేసుకుంటాను. ఇక కలశంలోకి కొబ్బరికాయ తీసుకుంటాను. ఇక తమలపాకులు అమ్మవారికి తాంబూలంలోకి మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే నేను చిన్న కలశంలాగా పెట్టేసి అందులో అన్నీ కూడా వాటర్ పోసానండి, మంచినీళ్ళు పోసి తర్వాత 2 తమలపాకులు ఒక ఒక్క వేసి అందులో ఇది పప్పులు ఉంటాయి కదండి, పప్పులు, బెల్లము, అలాగే 5 రూపాయల కాయన్ అయితే పెట్టానండి. ఇలా పెట్టేసి అమ్మవారికి ఇక్కడ మీకు చూపించిన విధంగా అయితే అమ్మవారి ముందైతే పెడతానండి. ఇంకా మీకు అక్కడ కొంచెం చూస్తున్నట్లయితే వినాయకుడిని కూడా అక్కడే పెట్టుకున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా పెట్టుకుంటాను. ఇక కలశంలోకి కూడా నేను తమలపాకులు తీసుకుంటానండి. కలశంలోకి కూడా తమలపాకులు తీసుకుంటాను. పసుపు, కుంకుమ, అలాగే ధూపము మనకి 7 రూపీస్ ఎంత పడుతుందండి ధూపము. ఇక్కడ మీరు చూస్తున్నట్లే నేను వెలిగించాను కదా, ఇలాగా ధూపం కూడా మీకు ఒకసారి ఈసారి షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, ధూపం ఎలాంటిది తీసుకోవాలని చెప్పేసి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ సంతోషి మాత అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. అలాగా ధూపం తీసుకోండి. ఇంకా వచ్చేసి అక్షింతలు ఇక్కడ చూసారు కదా, మన పూజకు వచ్చేసి సపరేట్గా అక్షింతలు అయితే ఈ విధంగా చిన్న ప్లేట్లో అయితే మనము కలిపి పెట్టుకోవాలండి. ఇంకా అమ్మవారికి ఈ పూజ సామాగ్రి అంతా తీసుకున్న తరువాత అగరబత్తులు, చందనము నేనైతే ఇది తీసుకున్నానండి. చూసారు కదా, చందనం అయితే ఇది వాడుతున్నాను నేను అమ్మవారికి. ఇంకా పసుపు, కుంకుమ, చందనము, అగరబత్తులు, కర్పూరం. ఇంకా నార్మల్గానే అమ్మవారికి ఆవు నేతితో అయితే దీపం పెడతారండి. మనము ఎక్కువ ఇప్పుడు కిలో ఎంత ఉంది, 700 అట్లుందండి కిలో ఆవు నెయ్యి. అందుకని చెప్పేసి నేను నార్మల్గానే ప్యాకెట్లో దొరుకుతుంది కదండి, ఇది మామూలుగానే మనము దీపం ఎలా పెడతామో అలాగే పెట్టేసి నేను అక్కడ అమ్మవారి ముందర చిన్నగా కుందెలు కనిపిస్తున్నాయి కదా, 2 మట్టి ప్రమిదలు, అందులో ఆవు నేతితో అయితే నేను దీపారాధన అయితే చేస్తానండి అమ్మవారికి. ఇలాగా.